మాలీవుడ్ అందాల నటి nazriya నజీమ్ తన అభిమానులకు, సినీ ప్రేమికులకు ఇటీవల ఒక భావోద్వేగపూరిత సందేశాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసింది. కొంతకాలంగా సోషల్ మీడియాకి ఆమె ఎందుకు దూరంగా ఉన్నది చెబుతూ తన మనసులో ఉన్న మాటల్ని షేర్ చేసుకుంది. ఆమె చెప్పిన మాటలు చాలామంది మనసుల్ని తాకాయి. ప్రతి అక్షరం ఆమె భావాల్ని కళ్లకు కట్టినట్లు చూపించింది. మనం ఆ సినీ చమక్ తమక్ల మధ్య సెలబ్స్ని చూస్తాం కాబట్టి వాళ్ళను చూస్తూ సెలబ్రిటీలకు ఎలాంటి సమస్యలు ఉండవు అనుకుంటాం, కానీ వాళ్ళు మనలాగే అని ఆమె గుర్తు చేసింది. అయితే ఒకసారి తాను ఏం చెప్పిందో చూద్దాం. ఈ మధ్య కొన్ని వ్యక్తిగత విషయాలతో పోరాడుతున్నాను. అవి షేర్ చేసుకోవాలనిపించలేదు, కానీ రోజు రోజుకి కొంచెం కొంచెంగా బాగవుతున్నాను. ఈ మాటలు విని అభిమానులు ఆమెకు ధైర్యం చెబుతూ ప్రేమతో మెసేజ్లు పెట్టారు. సెలబ్రిటీలు, దర్శకులు, నటీనటులు ఆమెకు మద్దతుగా నిలబడ్డారు. మానసిక ఆరోగ్యం ఎంత ముఖ్యమో అంతర్జాతీయంగా ఇప్పుడు జరుగుతున్న చర్చలకి ఇది ఒక మంచి ఉదాహరణ అయింది. ఈ మధ్య ఆమె నటించిన సూక్ష్మదర్శిని సినిమా అందరినీ ఆకట్టుకుంది. ఆ సినిమాలో ఆమె నటనకు Kerala film critics best actor award కూడా వచ్చింది. ఆ వార్తను nazriya కూడా తన పోస్ట్లో చెప్పింది. ఈ అవార్డు నాకు మళ్ళీ ఎనర్జీ ఇచ్చింది. నా మీద ప్రేమ చూపించిన అందరికీ thanks అని చెప్పింది. నజ్రియాకు తెలుగు ప్రేక్షకుల్లో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. అంటే సుందరానికి సినిమాలో నానితో చేసిన నటనతో తెలుగులో కూడా అభిమానులు సంపాదించుకుంది. అప్పటి నుంచి మళ్ళీ తెలుగు తెరపై కనిపించకపోయినా ఇప్పుడు ఆమె అభిమానులు మళ్ళీ తెరపై చూడాలని కోరుకుంటున్నారు. nazriya పోస్ట్ చూసి పార్వతి, సాయి పల్లవి, దుల్కర్ సల్మాన్ లాంటి నటులు సపోర్ట్ తెలిపారు. దర్శకులు కూడా ఆమెను ఎప్పుడైనా స్వాగతించేందుకు సిద్ధంగా ఉన్నట్లు అభిప్రాయపడ్డారు. సెలబ్రిటీ అయినా సామాన్యుడైనా అందరికీ జీవితంలో ఇలాంటి కష్టాలు వస్తాయి. అలాంటి సందర్భాల్లో మద్దతు ఇవ్వడం చాలా అవసరం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.